హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు మనం వచ్చేసాము గోపికాస్ ఫ్యాషన్ స్టూడియో అండి. ఈ స్టోర్ వచ్చేసి మనకి లింగంపల్లిలో ఉంటుంది. మనకి చాలా నియర్ బై ఉంటుంది. అండ్ స్టోర్ కూడా కొత్తగానే పెట్టారు. మంచి లేటెస్ట్ స్టాక్ అంతా కూడా స్టోర్లో ఉంది. అండ్ స్టోర్కి రాగానే నాకు బాగా నచ్చింది ఏంటి అంటే ఈ డిస్ప్లే సిస్టమ్ అండి. జనరల్గా మనం ఈ డ్రెస్సెస్ స్టోర్స్ ఎక్కడ విజిట్ చేసినా కూడా అన్నీ ఫోల్డ్ చేసి ఉంటాయి. మనం ఒక్కొక్కటి చూపించమని అడుగుతూ ఉండాలి. బట్ ఇక్కడికి వస్తే మాత్రం హ్యాపీగా ఫ్రీగా మనం మనకి ఎవరితో సంబంధం లేకుండా నచ్చింది పిక్ చేసుకోవచ్చు. సైజెస్ కావాలంటే తీసిస్తారనమాట. సో ఈరోజు వీడియోలో మెయిన్గా ఏంటి అంటే పార్టీ వేర్ డ్రెస్సెస్ చూపిస్తున్నానండి. మనకి నెక్స్ట్ వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అవబోతోంది అండ్ ఫెస్టివల్స్ కూడా ఉన్నాయి, శ్రీరామనవమి కూడా రాబోతోంది అండ్ స్టోర్లో ఆఫర్స్ కూడా ఉన్నాయంట. సో ఈ కలెక్షన్ అంతా చూసేద్దాం, ఆఫర్స్ గురించి తెలుసుకుందాం. ఈరోజు మనకి కలెక్షన్ చూపించడానికి మనతో పాటు అశోక్ గారు అయితే ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
సో కొత్త స్టోర్ కంగ్రాచులేషన్స్ అండి.
Thank you ma'am.
మనకు దగ్గరలో పెట్టారండి. వీళ్ళకి ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుంది. కొత్తపేటలో ఎక్కడ సార్ లొకేషన్?
మనది ఫస్ట్ బ్రాంచ్ కొత్తపేట అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర అండి.
Okay, same brand name same ఉంటుంది అక్కడ?
so సేమ్ బ్రాండ్ నేమ్ అండి.
Okay,
We are very near to Victoria Memorial metro station అండి.
metro station. Okay
మెట్ విక్టోరియా మెమోరియల్ నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది.
okay okay
ఇది సెకండ్ బ్రాంచ్ అండి. So we are again again near to Kondapur, Chandanagar, బీహెచ్ఈఎల్కి వెరీ స్ట్రాటజిక్గా వెరీ నియర్ బై లొకేషన్ అనమాట.
Miyapur మాకు. ఓకే, ఎన్ని మంత్స్ అవుతుంది సార్ ఇది ఓపెన్ చేసి?
ఇది ఓపెన్ చేసి జస్ట్ త్రీ మంత్స్ అవుతుందండి.
త్రీ మంత్స్ అవుతుంది. ఓకే
త్రీ మంత్స్ అవుతుంది. సో ఇప్పుడు మనం రన్నింగ్ కరెంట్ ఆఫర్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్సలెంట్గా తీసుకొచ్చాము.
ఓకే. సో ప్రజెంట్ మనకి స్టోర్లో ఏమైనా స్పెషల్ డిస్కౌంట్స్ అట్లా ఇస్తున్నారా?
అవునండి, ప్రజెంట్ అయితే మనం ఫ్లాట్గా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాము మన సబ్స్క్రైబర్స్కి అన్ని డ్రెస్సెస్ పైన, ఎంటైర్ స్టోర్ మీద.
ఓకే, అన్ని డ్రెస్సెస్ పైన మొత్తం కంప్లీట్ స్టోర్లో ఉన్న స్టాక్ అన్నిటిపైన ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉందండి. సో పార్టీ వేర్ కలెక్షన్ చూద్దాం.
ఎస్.
అదిరిపోయే డ్రెస్సెస్ అయితే అన్ని ఒక్కొక్కటి చూద్దాం.
సో సో ఫస్ట్ వచ్చేసరికి ఇది మనకు డోలా సిల్క్ అండి.
ఓకే,
డోలా సిల్క్లో ఇలాగ మనకు బనారస్ దుపట్టా స్టైల్,
దుప్పట్టా వస్తుంది, బెనారస్ దుప్పట్టా వస్తుంది. యోగ్ పార్ట్ అంతా చూడండి, ఆరెంజ్ అండ్ పింక్ మంచి కలర్ కాంబినేషన్ కూడా. ఇక్కడంతా కూడా థ్రెడ్స్ అండ్ మిర్రర్ వర్క్తో వీవింగ్ వచ్చేసింది, కర్దానా వర్క్ వచ్చింది, బాగుంది.
స్ట్రైట్ కట్ అండి. స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది.
ఓకే ఓకే, ఇది ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్లో వస్తుందండి. దీనిపైన మనకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
అండ్ సైజెస్ కూడా ఎం టు త్రీ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీ ఉన్నాయి దీంట్లో.
అండ్ ఇప్పుడు దీంట్లో కలర్స్ ఉంటాయా సార్? దీంట్లోనే సైజెస్ ఉంటాయా?
జనరల్గా మనం అవర్ స్టోర్ స్పెషాలిటీ ఏంటంటే మేడం, ఇది complete unique style.
Okay,
So ఒక ఒకటే డిజైన్లో ఒకటే కలర్ అండ్ ఒకటే ప్యాటర్న్, సైజెస్ ఉంటాయి అంతే.
సైజెస్ ఉంటాయి. Okay ఓకే, ఇప్పుడు ఈ ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్లోనే ఫోర్ సైజెస్ ఉంటాయండి.
There is no other colours అన్నమాట.
మీరు ఇది పిక్ చేసుకున్నాక మీ సైజ్ మెజర్మెంట్స్ అన్నీ చెప్తే మీకు కొరియర్ చేసేస్తారు. ఆన్లైన్ సర్వీస్ ఉంది కదా sir, ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారు.
Yes ma'am, courier service all over India free shipping అండి.
ఓకే, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉందట అండి. చక్కగా మన వీడియోలో ఏదైతే ప్రైస్ మెన్షన్ చేస్తున్నామో ఇదే ప్రైస్కి ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్తో మీ ఇంటికి వచ్చేస్తుంది డ్రెస్ అనేది.
And international shipping also available అండి.
Okay
We will it is on chargeable base.
Okay Okay, మంచి బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్లో అండి.
Video calls also we are welcoming it.
పార్టీ వేర్ అని చెప్పాం కాబట్టి ఫస్ట్ అంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్ చూపిస్తున్నాం మీకు. ఫ్యాబ్రిక్స్ అయితే అన్ని మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. దీనికి కూడా బనారస్ స్టైల్లో దుప్పట్టా వస్తుంది, బాందిని స్టైల్ డిజైన్ వస్తుంది.
ప్రైస్ వచ్చేసి మనకి ఇది ఫోర్ థౌజండ్ వన్ నైంటీలో వస్తుంది. పైన ఎక్స్ట్రాగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది.
Yes yes ma'am, completely three piece set అండి ఇది.
ఇది కూడా త్రీ పీస్ సెట్ కదండి? Three piece set. దుప్పటాస్ అయితే అన్ని ప్రీమియం ఉన్నాయండి, బాగున్నాయి దుప్పటాస్. ఇదిగో పెద్ద లాంగ్ దుప్పట్టా వస్తుంది ఇలా మనకి, మంచి light baby pink colour కాంబినేషన్లో.
next baby పింక్లో చినాన్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
ఓకే, మోతీ వర్క్ ఇచ్చారండి దీనికి. పార్టీ వేర్కి అన్నీ ఎక్సలెంట్గా సెట్ అవుతాయి. ప్లస్ వీ నెక్ వచ్చేసింది. సో ఇట్లా ఉంటే కొంచెం మనము ప్లస్ సైజ్ లాగా అట్లా కొంచెం అలా ఉన్నా కూడా ఫ్రీగా వేసేసుకోవచ్చు. కింద మనకి ఇట్లా ఫ్రాక్ మోడల్లో వచ్చేసింది. హ్యాండ్స్ కూడా మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. హ్యాండ్స్కి కూడా మంచి డిజైన్ ఇచ్చారు.
అండ్ దుపట్టాకు కూడా మనకి ఇలాగ వర్క్, లేస్ వర్క్ వచ్చి మంచిగా నీట్గా టూ సైడ్ ఉంటుంది.
లేస్ వచ్చింది ఒకటి. ఓకే, ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుందండి. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇట్లా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయండి. మీరు స్టోర్కి వస్తే చెక్ చేసుకోవచ్చు. స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
స్టోర్ టైమింగ్స్ మనకి పర్టికులర్గా లింగంపల్లి అయితే it is eleven to nine nine thirty అండి.
ఓకే, సండేస్ ఓపెన్ ఉంటుందా?
Three sixty five days open అండి.
Okay
Only any special occasion day అంటే many festival, big festival days అయితేనే close, otherwise every day it is open అండి.
okay open ఉంటుంది. చూడండి, మంచి మెరూన్ కాంబినేషన్లో కంప్లీట్గా కడ్దానా వర్క్ వచ్చేసింది. మోతీ వర్క్తో హైలైట్ చేశారు. పార్టీ వేర్కి అన్నీ ఎక్సలెంట్గా ఉంటాయండి. ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ ట్వంటీలో వస్తుంది. ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ వస్తుంది.
దీనికి హ్యాండ్స్ మీద కూడా
హ్యాండ్స్ హైలైట్ అండి దీనికి. ఇదిగో హ్యాండ్స్ చూడండి, హెవీ వర్క్ ఇచ్చారు హ్యాండ్స్కి. నైట్ పార్టీస్కి, ఎంగేజ్మెంట్స్కి అట్లా మనం వెడ్డింగ్ గెస్ట్గా వెళ్ళినప్పుడు వేసుకున్నా కూడా అద్దరిపోతుంది. దుప్పట్టా ఇలా బనారస్ స్టైల్
ఎక్స్క్లూజివ్ యూనిక్ అయిపోతారు.
బాగున్నాయండి.
యా, నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్ అండి.
Okay, orange and yellow combination.
Yes, most trending colours.
Okay, ఇది సింపుల్ వర్క్ ఇచ్చారు చూడండి. హెవీగా మాకు వర్క్స్ వద్దు, సింపుల్గా ఉండాలి, ప్లెజెంట్గా ఉండాలి అంటే ఇట్లా ట్రై చేయొచ్చు. యోక్ పార్ట్ వరకు వర్క్ ఇచ్చేసారనమాట. అండ్ ఇది ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తుంది. దుపట్టా ఇటు ఎల్లో కాంబినేషన్లో వచ్చేస్తుంది మనకి.
నెక్స్ట్ ప్రీమియం సెగ్మెంట్లో మనకు మల్చందేరి ఫ్యాబ్రిక్ అండి ఇది.
ఓకే, ఇది చూడండి, ఈ యోక్ పార్ట్ ఎంత బాగుందో.
మొత్తం ఇది
రియల్ మిర్రర్స్తో ఇచ్చారండి ఈ వర్క్ అంతా కూడా, చాలా బాగుంది అసలు ఇదైతే. హ్యాండ్స్కి కూడా మనకి ఇదిగోండి ఇట్లా వర్క్ వస్తుంది, ప్లస్ మిర్రర్ వర్క్ వస్తుంది. ఇవి రియల్ మిర్రర్స్, చక్కగా నీట్గా హ్యాండిల్ చేసుకుంటే బాగుంటుంది. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో వస్తుందండి ఇది. త్రీ పీస్ సెట్ కదండి ఇది కూడా?
ఇది three piece set ma'am.
Okay, ఇదిగోండి సెల్ఫ్ కాంబినేషన్లోనే మనకి బాటమ్ కూడా వచ్చేసిందండి.
Plain plain
దీంట్లో కలర్స్, డిజైన్స్, ఆప్షన్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయి, మీకు అవి కూడా షేర్ చేస్తాను నేను. హైలైట్ కాంబినేషన్లో చందేరి ఫ్యాబ్రిక్ అండి ఇది కూడా, మల్ చందేరి.
yeah మల్చందేరియా మ్యామ్. ఇది కూడా మీకు కంప్లీట్లీ దీంట్లో ఇప్పుడు నా కొత్త ట్రెండింగ్ వర్క్ అండి ఇది. ఇలాగ పీటా వర్క్ అని వస్తుంది.
ఓకే, ప్యాచ్ లాగా మనకి అప్లిక్ వర్క్నే కొంచెం ఇట్లా డిజైన్ చేశారనమాట.
ఇలా జరీ టైప్లోనే ఉన్నది. దీన్ని ఇలాగ పీటా వర్క్ లాగా చేసి ఇస్తుంది అనమాట.
ఓకే, ప్లస్ సమ్మర్లో అకేషన్స్కి ఈ ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుందండి.
కంప్లీట్లీ చాలా బాగుంటుంది ఇది.
మనం డే అంతా వేర్ చేసినా కూడా కంఫర్ట్గా ఉంటుంది మనకి.
ఎస్, ఈ పర్టికులర్ ఈ ఫ్యాబ్రిక్ అయితే కంప్లీట్గా డ్రై వాషే సజెస్టెడ్ అండి.
ఓకే,
దీంట్లో ప్యాంట్ కూడా మనకు సెల్ఫ్లో వచ్చేస్తుంది.
సెల్ఫ్లో వచ్చింది. ఓకే, ఈ సెల్ఫ్ కాంబినేషన్లో బాటమ్, దుపట్టా ఇవన్నీ వచ్చే డ్రెస్సెస్ ఏంటి అంటే మనకు కొంచెం లావుగా అట్లా కనిపించమన్నమాట. బాటమ్ ఒక కలర్, టాప్ ఒక కలర్ ఉన్న డ్రెస్సెస్ అయితే కొంచెం మనం లావుగా అట్లా కనిపిస్తాము. సెల్ఫ్ కాంబినేషన్లో ఉండే డ్రెస్సెస్లో కొంచెం స్లిమ్గా కనిపిస్తాం అనమాట. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఈ టిప్ ఫాలో అవ్వండి మీరు. సో దీని కాంబినేషన్గా దుపట్టా కూడా ఇలా వచ్చింది. దుపట్టా కూడా అక్కడక్కడ వర్క్ వచ్చేసింది. ప్రైజెస్ ఏదైనా మిస్ అయితే స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదండి, ఒకసారి ఈ నెంబర్కి డ్రెస్ని ఫోటో తీసి వాట్సాప్ చేసేసేయండి. ప్రైస్ ప్లస్ డిస్కౌంట్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు సెండ్ చేసేస్తారు. నెక్స్ట్ ఇది కూడా మల్చందేరిలోనే ఇంకొక డిజైన్ అండి. సో ఇక్కడ మనకి కిందంతా వర్క్ తీసుకున్నారండి, సేమ్ అలాగే హ్యాండ్స్ కూడా ఇచ్చారు. మల్చందేరిలో చాలా కలెక్షన్ ఉందండి. మీరు ఒకసారి స్టోర్ విజిట్ చేస్తే కలెక్షన్ అంతా దగ్గరుండి చూడొచ్చు. మనకి రెండు బ్రాంచెస్లో ఈ స్టాక్ అంతా అవైలబుల్గా ఉంటుందండి.
జనరల్గా మన దగ్గర అలాగా కంప్లీట్ యూనిక్ స్టైల్ అండి. అక్కడ స్టాక్ అక్కడ కంప్లీట్ డిఫరెంటే, ఇక్కడ కంప్లీట్ ఇక్కడ కంప్లీట్ డిఫరెంటే అండి.
అక్కడ వేరే, ఇక్కడ వేరే. ఓకే, సో అంటే ఈ కలెక్షన్ కావాలంటే మీరు లింగంపల్లి బ్రాంచ్కి రావాల్సిందే అండి.
సో
ఒకసారి కనుక్కోండి, ఆ స్టోర్లో అవైలబుల్గా ఉంటే అక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు ఎవరైనా అక్కడ కూడా విజిట్ చేయొచ్చు.
చేయొచ్చు. Similar styles, similar patterns ఉంటాయి కానీ ఎగ్జాక్ట్ సేమ్ సేమ్ పీస్ అయితే ఉండదు.
so ఎగ్జాక్ట్గా ఉంటుందో చెప్పలేము అది. ఓకే
ఇది కూడా మల్చందేరి
ఓకే, ఇది భలే ఉందండి. వర్క్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. పర్ల్ వర్క్ సీక్వెన్స్ వర్క్తో హైలైట్ చేశారు. ఇది కూడా బాగుంది. యోక్ పార్ట్ అంతా త్రీ పీస్ సెట్ అండి ఇది కూడా. సో దీనిపైన కూడా మనకి ఎక్స్ట్రాగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. బాటమ్ ఇలా వస్తుంది.
సేమ్ దీంట్లో సెల్ఫ్ సెల్ఫ్ బాటమ్ వస్తుంది.
ఓకే, బాటమ్ కూడా ప్రీమియం ఫ్యాబ్రికే ఉంది చూడండి. ప్రీమియం ఫ్యాబ్రిక్ ఉంది, ప్లస్ ఇది కూడా స్ట్రెచబుల్ ఉంది. సో మనం వేర్ చేసినా కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. సో స్టోర్లో మనకి అన్ని ఇట్లా డిస్ప్లే చేసి ఉంటాయండి, మీరు చూడొచ్చు. మీకు ఏది కావాలంటే అది, పార్టీ వేర్ కావాలంటే పార్టీ వేర్, కాటన్ కావాలంటే కాటన్, నచ్చింది ఇట్లా పిక్ చేసుకోవచ్చు అనమాట.
యా, పార్టీ వేర్ సెక్షన్ అండి.
ఇదంతా పార్టీ వేర్ సెక్షన్ అండి ఇప్పుడు. ఓకే,
ఇలాగ మనకు థ్రెడ్ వర్క్ తోటి కంప్లీట్ యాప్లిక్ వర్క్ తోటి
ఇలా ఉంది చూడండి.
వస్తాయి.
సో ఇట్లా వెరైటీస్ చాలా ఉంటాయండి. మీరు స్టోర్ విజిట్ చేస్తే కలెక్షన్ అంతా చూడొచ్చు. ఇవి లాంగ్ గౌన్ సెక్షన్ అండి ఇది.
ఇది లాంగ్ గౌన్ సెక్షన్ అండి. ఇది మనకి ఇలా కంప్లీట్గా పార్టీ వేర్ స్టైల్లోనే మనకు లాంగ్ ఆర్గన్జా దుపట్టా వచ్చేసి ఇలాగ కట్ వర్క్తోని.
ఓకే, లాంగ్ గౌన్ కావాలంటే కూడా దొరుకుతాయి. ఇలా ఉంది చూడండి. ఫ్యాబ్రిక్స్ అయితే అన్నీ ప్రీమియం అండి, చాలా బాగున్నాయి.
ఇవి కంప్లీట్గా మనం వీక్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ మనకు న్యూ స్టాక్ కంప్లీట్గా అరైవ్ అవుతూనే ఉంటుంది.
వచ్చేస్తుంటుంది. Okay,
So happily customer can come walk in any time. New arrivals ఎప్పుడూ ఉంటాయి.
ఇది కూడా బాగుందండి. అది మనం ఇప్పుడు వెడ్డింగ్స్కి ఫోటోషూట్స్ అట్లా చేసుకోవాలనుకున్నా కూడా అది కూడా బాగుంటుంది. కొంచెం హ్యాండ్స్ డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. ఫోటోషూట్స్కి అట్లా వేర్ చేయడానికి కూడా సింపుల్గా ఎలిగెంట్గా ఉంటుంది. ఇది కూడా ఒకటి వెరైటీ ఉందండి హ్యాండ్స్.
అదిగో స్టైలిష్గా ఉంది.
ఏ లైన్ టైప్లో వచ్చింది.
ఈ గవ్వలు బాగున్నాయండి యూనిక్గా. అదిగో దుప్పట్టా కూడా లెంత్ దుప్పట్టా వస్తుంది. So three thousand four hundred ఉందండి ఇది. ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ వస్తుంది. అన్నీ ఇట్లా యూనిక్ ప్యాటర్న్స్ కావాలి మాకు మీకు అనుకుంటే కూడా మీరు ఇట్లా ట్రై చేయొచ్చు. ఇది ప్రైజెస్ అన్నీ మెన్షన్ చేయట్లేదండి, స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను కదా, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి మీకు ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే. కాటన్స్ కూడా ఉన్నాయండి, సమ్మర్కి కాటన్స్గా ట్రై చేయాలనుకుంటే ఇది మొత్తం కంప్లీట్ కాటన్ సెక్షన్ అండి. ఇదిగో బ్లాక్
ఇది ఇలాగ కంప్లీట్ హ్యాండ్లూమ్ కాటన్ with Hakoba style.
పైన హకోబా Style design వచ్చింది, హకోబా డిజైన్ వచ్చింది, ప్యాచ్ వర్క్ వచ్చింది, బాగుందండి. ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో వస్తుంది కాటన్ దుప్పట్టా. సో సమ్మర్లో ఆఫీస్ వేర్కి వేర్ చేయాలనుకున్న చిన్న చిన్న అకేషన్స్కి అట్లా టెంపుల్ విజిట్స్కి అట్లా వెళ్ళినప్పుడు కూడా బాగుంటాయి, డైలీ వేర్కైనా కూడా బాగుంటాయి.
ఇలాగ కంప్లీట్ కోటా స్టైల్ దుపటాస్ కానివ్వండి, ఇలాగ అన్నీ వస్తాయి మనకి.
ఇదిగోండి చాలా వెరైటీస్ ఉన్నాయండి. కాటన్ అనగానే మామూలుగా సింపుల్ కాటన్ ఫ్యాబ్రిక్స్తో మనకు డ్రెస్సెస్ ఉంటాయి, బట్ ఇక్కడ చిన్నగా వర్క్ చేసి దాన్నే కొంచెం ఇంకా హైలైట్ చేసి పెట్టారనమాట. నార్మల్ ప్లెయిన్ అట్లా కాకుండా ఇదిగో
హ్యాండ్లూమ్ కాటన్ ఇలా.
ఇట్లా చూస్తుంటే ఇది బాగుంది అది బాగుంది అట్లా అన్నీ బాగున్నాయి బాగున్నాయి అనిపిస్తుంది. ఇది మనకి అంగారక్ ప్యాటర్న్లో వచ్చిందండి. దుప్పట్టా అండ్ బాటమ్ ఈ కాంబినేషన్లో వచ్చిందనమాట కాటన్. ఇట్లా చాలా వెరైటీస్ అండి. వైట్ లవర్స్ కోసం పార్టీ వేర్ డ్రెస్ అండి. యాప్లిక్ వర్క్ వచ్చేసింది, హకోబా ఫ్యాబ్రిక్ పైన మనకి యాప్లిక్ వర్క్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి. దీంట్లో మనకి ఫోర్ సైజెస్ ఉంటాయి కదండి ఇప్పుడు ఈ డ్రెస్లో ఫోర్ సైజెస్.
యా
దుప్పట్టా వచ్చేసి ఇట్లా ఆర్గాన్జా దుప్పట్టా వచ్చింది, ప్యాచ్ వర్క్ ఇచ్చారు ఇలాగ. బాటమ్ కూడా వచ్చిందండి, త్రీ పీస్ సెట్ ఇది. వైట్ కాంబినేషన్లో బాటమ్ వచ్చింది. మనం పింక్ లెగ్గిన్తో కూడా పేరప్ చేసుకోవచ్చు. ఇది ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుందండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
బాటమ్ వస్తుంది.
లైట్ పీచ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి ఇది. నెక్ యోక్ పార్ట్ అంతా హెవీ డిజైన్ తీసుకున్నారు. అండ్ ఇది కూడా షిబోరి స్టైల్లో ప్రింట్ వచ్చేస్తుంది. And three by fourth hands వస్తాయి. దుపట్టా సాఫ్ట్ ఆర్గాన్జా దుపట్టా వస్తుందండి. ఆర్గాన్జా దుపట్టాస్ ఏవైనా కూడా స్టిఫ్గా అట్లా ఏది లేదండి, అన్నీ సాఫ్ట్గానే ఉన్నాయి, అంటే మనం హ్యాండిల్ చేసేలాగే ఉన్నాయన్నమాట. ప్రైజెస్ కూడా అన్ని ప్రైస్ ట్యాగ్స్ ఉంటాయండి, ప్రైజెస్ కూడా మనం అడగాల్సిన అవసరం కూడా లేదు. మంచి మల్చందేరి ఫ్యాబ్రిక్ పైన ఇదంతా చూడండి ఎంత బాగుందో వర్క్.
పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట ఇవి. మల్చందేరిలో చాలా కలెక్షన్ ఉంది సార్ మన దగ్గర అయితే. సో ఇప్పుడు ఇది ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ కదా, అందరు ఇది యూజ్ చేస్తున్నారు. దీంట్లో బోల్డ్ అంత స్టాక్ ఉంది. మీరు స్టోర్ విజిట్ చేస్తే దగ్గరుండి చూడొచ్చండి.
ఎస్,
కోటా స్టైల్ ఫ్యాబ్రిక్ అండి. సో కాటన్స్లోనే కొంచెం డీసెంట్గా లుక్ ఉండాలి అనుకుంటే మీరు ఇట్లా ట్రై చేయొచ్చు. ప్లెజెంట్ కలర్ ఉంది, కలర్ కాంబినేషన్ కూడా, అండ్ దుప్పట్టా కూడా మనకి ఇట్లా వచ్చేస్తుంది.
ఇవంతా కూడా కోటాలో కాంబినేషన్స్ అండి మనకి ఇలాగా.
ఓకే, దీనిపైన అంతా కచ్ వర్క్ వచ్చింది చూడండి, కచ్ వర్క్తో హైలైట్ చేశారు. కలర్స్ కూడా అన్నీ ప్లెజెంట్ కలర్స్, డీసెంట్గా బాగున్నాయి pastel colours అన్నీ.
Complete pastel and sober.
మంచి చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్లో ప్యాచ్ వర్క్తో హైలైట్ చేశారండి. ఎంబ్రాయిడరీ వర్క్ ప్లస్ ప్యాచ్ వర్క్తో వచ్చింది. దీనికి దుప్పట్టా ఇలా వచ్చింది సెల్ఫ్ కాంబినేషన్లో. అన్నిట్లో సైజెస్ ఉంటాయండి, మీకు చక్కగా నచ్చింది పిక్ చేసుకోవచ్చు. ఇదంతా స్టాక్ వెరైటీస్ మోడల్స్ బోల్డ్ అని ఉన్నాయి,
స్టోర్కు వాకిన్ అయితే ఇంకా చాలా కలెక్షన్ చూడవచ్చు మీరు.
చూసుకోవచ్చు అండి.
చాలా ఇప్పుడు మనం గ్లిమ్స్లోనే చూపిస్తున్నాము.
అవును, ఇది బాందిని స్టైల్లో వచ్చింది చూడండి. పింక్ పైన మనకి బాందిని స్టైల్, సింపుల్ డిజైన్. మాకు కొంచెం హెవీ వర్క్స్ వద్దు అనుకుంటే కూడా అలా బోల్డ్ అన్ని మోడల్స్ ఉన్నాయి. వర్క్స్తో కావాలి, హెవీగా కావాలన్నా కూడా బోల్డ్ అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. దీనికి ఇదిగో బాందిని స్టైల్లోనే దుప్పట్టా వచ్చేస్తుంది. టాప్స్ మనకి
షార్ట్ ఫ్రాక్స్ షార్ట్ ఫ్రాక్స్ కానివ్వండి ఇలా, లేదా ట్రెండీ వేర్లో సింగిల్ పీస్ లాగా
మంచి కాటన్లో బాగున్నాయండి. మీకు సింగిల్ టాప్స్ కావాలన్నా ఇట్లా దొరుకుతాయండి. ఫ్యూజన్ టాప్స్ అలా ఉన్నాయి. ఇవి కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా.
కంప్లీట్లీ ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. ఇలాగా సింగిల్ పీస్లో కూడా మనకి ఇట్లా కంప్లీట్ థ్రెడ్ వర్క్ తోటి ఇలాగ.
ఇవి ఏ ప్రైస్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇవి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఇలాగ ప్రీమియం సెగ్మెంట్ అయితే around three thousand three thousand five hundred రేంజ్లో వరకు ఉంటాయండి.
స్టార్ట్ అవుతాయి ఉంటాయి. ఓకే,
సో దీంట్లో కూడా సైజెస్ ఉంటాయి and completely new collection every week అలాగా వస్తూ ఉంటుంది.
ఎప్పటికప్పుడు రిఫ్రెష్ అవుతూ ఉంటుందండి. సో మనం కూడా ఫ్యూచర్లో ఎవ్రీ వీక్ ఒక వీడియో ఇద్దాము గోపికా స్టూడియోస్ నుంచి.
Definitely ma'am.
So ఇదంతా ఏంటంటే card set section మనకి.
Card set section అండి, పార్టీ వేర్లో కార్డ్ సెట్స్
ఓకే, సో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కార్డ్ సెట్స్ కూడా మీకు దొరుకుతాయండి. ఇదిగో ఇలా బాటమ్కి కూడా డిజైన్ వస్తుంది కదా వీటికి.
లేదండి, ప్లెయిన్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే, దీనికి రాలేదు, యాప్లిక్ వర్క్ వచ్చేసిందండి.
ఎస్,
ఇవన్నీ కార్డ్ సెట్స్. ఇదిగోండి ఇట్లా బోల్డ్ అండ్ ఆప్షన్స్.
ఇలా కంప్లీట్
మనకి డిస్ప్లేకి ఉన్నవేనా సార్, ఇంకా కలెక్షన్ ఉంటుందా?
కలెక్షన్ ఉంటుంది మ్యామ్.
ఉంటుంది.
మ్యాక్సిమం డిస్ప్లేలో ఉంటుంది, కలెక్షన్ కూడా ఉంటుంది అవైలబిలిటీ.
మీరు ఎట్లా కొత్త స్టాక్ అప్డేట్ మీ ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తుంటారా, లేదంటే మీ యూట్యూబ్లో?
ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తున్నా ఇన్స్టాగ్రామ్లో అప్డేట్ చేస్తుంటాము, యూట్యూబ్లో మీరు మీలాగా చూస్తూ ఉంటారు.
ఇన్స్టాగ్రామ్లో మేము చూపిస్తూ ఉంటాం. Okay,
So every time we will కానీ అప్డేట్ వస్తూనే ఉంటుంది.
కొత్త స్టాక్ రాగానే అప్డేట్ వచ్చేస్తూ ఉంటుంది.
We will update through YouTube or Insta.
okay Okay, ఇది కూడా బాగుందండి. వైట్కి అదిరిపోయింది డిజైన్ చూడండి.
అన్ని యూనిక్ పీసెస్ అండి. మనకు జనరల్గా రెగ్యులర్గా చూసే ప్యాటర్న్స్ డిజైన్స్ ఏమీ లేవు అనమాట. అన్ని ట్రెండింగ్ ప్యాటర్న్స్. కార్డ్ సెట్స్లోనే ఇంకా చాలా ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్. మీకు కార్డ్ సెట్స్లో కాటన్లో కావాలన్నా, పార్టీ వేర్ కావాలన్నా, ఆఫీస్ వేర్కి కావాలన్నా చాలా వెరైటీస్ ఉన్నాయి.
Regular wear, office wear, party wear,
everything అన్నీ ఉన్నాయి. ఇవి వచ్చేసి సింగిల్ పీస్ టాప్స్ అండి. ఇదిగో ఓకే, కొంచెం ఫ్యాషన్గా వేసుకోవాలనుకుంటే కూడా ఈ మోడల్ కూడా ఉంది చూడండి, ఎంత బాగున్నాయి.
హైలో ఫ్యాషన్స్ అది. డెనిమ్ ఫ్యాబ్రిక్ అది.
ఇది భలే ఉందండి, స్టైలిష్గా ఉంటుంది మనం.
ఇది కంప్లీట్ ఇలాగా థ్రెడ్ వర్క్ వచ్చేసి.
ఓకే, ఇది వేర్ చేస్తే అయితే మనమే యూనిక్గా ఉంటాం. అదిరిపోయింది అసలు ఇది. సో ఇట్లాంటివి ఇదంతా కూడా స్టాక్ దీంట్లో.
ఎస్, ఇలాగ కంప్లీట్.
ఇవి బడ్జెట్ ఏ బడ్జెట్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
సో ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఇలాగ ఉంటుందండి.
స్టార్ట్ అవుతాయి. Okay
complete pocket wear, pocket లాగా వస్తుంది.
okay two pockets వచ్చాయి, సింపుల్ డిజైన్. యూనికార్న్ ప్యాటర్న్లో కావాలనుకుంటే ఇట్లా, మీరు ఏదైనా పార్టీస్ అట్లా థీమ్తో రెడీ అయ్యి వెళ్ళాలనుకున్నా కూడా డిజైన్స్ ఉన్నాయి. సో చూసారు కదండి, గోపికాస్ ఫ్యాషన్ స్టూడియో నుంచి ఫస్ట్ వీడియో ఇచ్చాము. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు bye bye, take care, have a nice day.